హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉంటే ఉంటే ప్రజెంట్ ఎలా ఉన్నాడు ఇప్పుడు అక్కడ చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉంటే ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు చూద్దాం. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అన్నా పార్ట్నర్ నేమ్ అన్నా.
ఏ జరగలేవు. రికార్డ్ చేస్తాను, నీకు ఎట్లా వస్తుంది తెలుసు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ వచ్చేసి హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉన్నారండి. మీరు హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉన్నారు. విష్ఫుల్మెంట్ అయ్యింది. తన కప్ ఆఫర్ని తన తన ఎవరి దగ్గర అయితే ఉన్నారో తనకు ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. స్టెబిలిటీ స్టెబిలిటీగా ఉండాలి ఇద్దరి మధ్యన, స్టెబిలిటీ ఇవ్వాలి తనకి. తన పా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో తన పార్ట్నర్కి తన ఒక ఆఫర్ ఇవ్వాలి అని అను అని అనుకుంటున్నారండి. పొసెసివ్నెస్ కూడా ఉన్నారు, కోపంగా కూడా ఉన్నారు. కనెక్షన్ని ఎండ్ చేసుకోవద్దు, న్యూ బిగినింగ్ చేయాలన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. వీళ్ళకి న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏడైతే ఉన్నారో అక్కడ న్యాయం చేయాలని అనుకుంటున్నారు, అక్కడే ఉండాలనుకుంటున్నారు. అక్కడ ఫ్యామిలీ ఉన్నట్టు ఉందండి. అక్కడ తన ఫ్యామిలీని వదులుకోలేకపోతున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకోవట్లేదు ప్ర ప్రజెంట్ ఎనర్జీస్లా. అక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, అక్కడే ఉండాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో అక్కడ తన వైఫ్ తన వైఫ్ని ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు అక్కడ. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేశారు అక్కడ. తన ఎమోషన్స్ని అక్కడ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా ఉన్నారండి. మీరు బాధపడినా బాధపడకపోయినా అక్కడైతే చాలా హ్యాపీగా ఉన్నారు. మీ పార్ట్నర్ వచ్చేసి ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. ఆమెను ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో తనని ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఎమోషన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీగా ఉన్నారు. ఇక్కడ బాగానే ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే తనతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేశారు.
తన ఇప్పుడు అన్ని విధాలుగా బాగానే ఉన్నారు అక్కడ. ఎవరి ఎవరి ఎనర్జీస్ ఇవైతే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ బాగానే ఉన్నారు, నాకు అలానే కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ చూపిస్తుంది కాబట్టి తన విష్ఫుల్మెంట్ అయ్యింది.
See, not about నువ్వు పైన మాత్రమే లవ్ చేయగలవు.
తన కప్ ఆఫర్ తన లైఫ్లో ఎవరు ఉన్నారో తనకి ఇవ్వాలనుకుంటున్నాడు. తను స్టెబిలిటీగా స్టెబిలిటీగా ఉన్నాడు అక్కడ, పొసెసివ్నెస్గా ఉన్నాడు.
I like you too much. You'll be my wife for life. But love తను మాత్రమే.
ఈ ఈ కనెక్షన్ని గట్టిగా పట్టుకోవాలి, నాకు ఈ కనెక్షనే కావాలి అన్నట్టుగా ఉన్నారు.
ఇది నీకు ఓకే అనుకుంటే ఓకే, లేదంటే I totally understand.
తనకే న్యాయం చేయాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో అక్కడ ఆమెను ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు.
I appreciate your honesty. ఈరోజు ప్రపంచంలో ముప్పావు వంతు మంది అలాగే బ్రతుకుతున్నారు.
ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు అక్కడ.
ఇవన్నీ చేసుకుంటే పెళ్ళిళ్ళే జరగవు. You're a good soul. I like you.
తన కప్ ఆఫర్ని తనతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, తనతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
So I want to know. Let's get married.
ఎవరి ఎనర్జీస్ ఇవైతే అలా ఉన్నాయండి.
Alright.
ప్రజెంట్ అయితే వాళ్ళ ఇద్దరి మధ్య అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ చూపిస్తుంది.
సరే, నీ డెస్టినేషన్ వెడ్డింగ్ కదా విని విని నాకు ఆశగా ఉంది. I also want fancy wedding.
తను అక్కడే ఉండాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావద్దు అని అనుకుంటున్నారు.
Fancy wedding అంటే?
ప్రజెంట్ అయితే అలాగే ఆలోచిస్తున్నారండి. ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగానే ఉన్నారు మీ పార్ట్నర్. ఇక్కడ రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేష సింహ
చూడు బుజ్జి, అతను ఏం చెప్పినా మనసు దగ్గరే ఉంచు. పిచ్చిగా రాదు.
నాకెందుకో మనం నిజం చెప్పడం కరెక్ట్ అనిపిస్తుంది.
ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి,
నైట్ సూట్
ప్యాక్ చేశాను.
అన్ని రాశులు కనిపిస్తున్నాయండి.
స్విమ్ వేర్ సన్ స్క్రీన్ ప్యాక్ చేసావా?
అది కూడా ప్యాక్ చేశాను. అది నిన్న రాత్రే సర్దేశాను.
ఒక్కొక్కటి నెంబర్స్ వచ్చేసి ten, four,
ఏం మావా, సూపరా?
మా తమ్ముడు swim wear?
three, six,
అది వాడి షాప్కి తీసుకెళ్ళి వాడికి నచ్చింది కొనిచ్చేశాను.
ten,
అవును కదా?
So cute.
నిన్ను చూస్తుంటే కొద్ది రోజుల ముందు రోడ్డు మీద పరిగెడుతున్న రోజు గుర్తొస్తుందిరా.
twelve ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ వచ్చేసి ప్రజెంట్ అయితే హ్యాపీగానే ఉన్నారండి. వాళ్ళు ఇద్దరి మధ్య అయితే ప్యాషన్ న్యూ బిగినింగ్ కూడా చేసేసారు.
ఓకే మావా, మీరు బయట నుండి ఎస్ఎస్ని చెక్ చేసి రండి. నేను చెక్ తయారు సార్ అవుతాను. ఓకే మావా,
ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగానే ఉన్నారు మీ పార్ట్నర్స్. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ వాళ్ళైతే ప్రజెంట్ అయితే అక్కడ హ్యాపీగానే ఉన్నారు.